జై జగన్.
ఇలా
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను సిగ్గు సిగ్గు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కరణ. Down down C M, down down Chandrababu Naidu, down down Chandrababu Naidu.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అన్నది ఈరోజు అందరూ కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా దీని మీద అభ్యంతరాలు చెప్తా ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఏమాత్రం మొహమాటం లేకుండా, ఏమాత్రం ప్రజాభిప్రాయాన్ని తీసుకోకుండా ఏకపక్షంగా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల చేతిలో సుమారుగా ఎకరం ఒక వంద రూపాయల చొప్పున వారందరికీ కూడా ఆ మెడికల్ కాలేజీలను కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని మీద వైఎస్ఆర్సీపీ ఎన్నో రకాలుగా పోరాటాలు చేస్తూ ఉంది, ఎన్నో ఎన్నో రకాలుగా దీన్ని అడ్డుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అయినా కూడా ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళు వేస్తున్నటువంటి ఏదైతే అమ్మాలనుకుంటున్నారో ఆ పరంగానే వాళ్ళు ముందుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరినీ కూడా దీన్ని ఇన్వాల్వ్ చేయాలా, దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా మనం తీసుకెళ్లాలన్న ఆలోచనతో కోటి మందితో సంతకాలు చేయించి ఆ కాపీలన్నింటినీ కూడా గవర్నర్ గారికి అందించాలా అన్న ఆలోచనతో ఆయన మా అందరికీ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఒక్కొక్క నియోజకవర్గానికి అరవై వేల మంది సంతకాలు పెట్టించాలా అనే లక్ష్యంతో వెళ్ళాం. అయితే ప్రతి డివిజన్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ డివిజన్సే కాకుండా ప్రధానమైనటువంటి కూడళ్ళు వీఆర్సీ కానీ, అలానే గాంధీ బొమ్మ కానీ, ఆత్మకూరు బస్ స్టాండ్ ఇలాంటి సెంటర్స్లో కూడా మనము ఇవి ఏర్పాటు చేసి అందరికీ కూడా ఒక అవగాహన కలిగించాలా, వారందరి దగ్గర కూడా సంతకాలు తీసుకోవడం జరగాలన్న ఆలోచనతో ఈరోజు యువజన విభాగం మాధ్యమంలో ఆధ్వర్యంలో నెల్లూరు నగర యువజన విభాగానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు యజ్దాని ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కానీ అలానే అందరూ కూడా ఒక అవగాహన కల్పించి వారందరిది కూడా సంతకాల సేకరణ తీసుకోవాలన్న ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు అందరికీ అర్థమైంది, మెడికల్ కాలేజెస్ అనగానే అది చాలా తప్పు కదయ్యా, పేదవాళ్ళ కడుపు కొట్టడం కరెక్ట్ కాదు కదా అనే అభిప్రాయం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అన్ని రంగాలలో కూడా మనం మోసపోయినాం, మళ్ళీ దీంట్లో కూడా మోసపోతూ ఉన్నాం. ఈ మాట చెప్పగానే ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడతా ఉన్నారు. ఈ కార్యక్రమం రాబోయే ఇరవై రోజుల పాటు కొనసాగుతుందని కూడా ఈ రూపంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.